నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే మీ ముందుకు మరొక టయోటా ఇన్నోవా అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన కార్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Toyota Innova 2.5 G variant అండి. First owner vehicle. ఈ బండి ఇప్పటి వరకు దీనికి రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 55,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి 2018లో మార్చుకున్నారండి. 2018లో మార్చుకోవడం జరిగింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఇంకా ఏ గ్లాస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఈ బండి సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్టయితే 8 సీటర్ అండి. కేవలం 55,000 కిలోమీటర్ తిరిగింది. First owner vehicle. ఇంకా ఈ బండి టైర్ల విషయానికి వస్తే ఈ 4 టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగిందండి. ఈ బండికి బండితో పాటు వచ్చిన టైర్లు ఇప్పుడు కూడా కస్టమర్ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలంటే కూడా నేనైతే చూపిస్తాను. ఇంకా స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే సీల్ టైర్ అయితే ఉందండి. 8 seater vehicle, Toyota Innova 2.5 G variant, కేవలం 55,000 కిలోమీటర్ తిరిగింది. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నది కూడా చెప్తాను, చూడండి. సిల్కీ గోల్డ్ కలర్ అండి ఇది. 2.5 G variant. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. 2018లో అయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే చేంజ్ అయింది, స్క్రాచెస్ పడ్డాయి. ఇంకా అంతకు మించి అయితే బండిలో ఏ పార్ట్ కూడా రీప్లేస్ చేయలేదండి. 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. ఈ బండికి పాత టైర్లు కూడా కస్టమర్ అవి కూడా బటన్ అయితే బాగానే ఉంది. అయినా కానీ మళ్ళీ వాళ్ళు మరి ఎందుకు రీప్లేస్ చేసుకున్నారో, ఓల్డ్ అయిపోయినాయని రీప్లేస్ చేసుకున్నారు. ఆ 4 టైర్లు కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. 55,562 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ చూసుకోవచ్చు. ఇది ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండిలో ప్లస్ ఏంటంటే 2015 11వ నెల బండి అండి. 2015 వరకే ఇన్నోవాలు అయితే వచ్చాయి. 2016 నుంచి అయితే క్రిస్టాల్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది 2015 11వ నెల బండి అండి. ఆల్మోస్ట్ మీరు 2016 అయితే అనుకోవచ్చు. మనం ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేయించుకుంటామో అదే నెల నుంచి మనకైతే కౌంట్ అయితే స్టార్ట్ అవుతుంది బండి వ్యాలిడిటీ. మ్యానుఫ్యాక్చరింగ్ కూడా 11వ నెల అండి. మ్యానుఫ్యాక్చరింగ్ 11వ నెల, రిజిస్ట్రేషన్ కూడా 11వ నెల. చూసుకోవచ్చు. టైర్ స్టెప్నీ టైర్ అయితే సీల్ టైర్ అయితే ఉంది.
చూసుకోవచ్చండి, బానెట్ ఒరిజినల్ పంచింగ్, ఎక్కడ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. భయ బానెట్ కోలా ఎక్ బార్. బాడీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, టోటల్ ఒరిజినల్గా ఉందండి. నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాతనే ఏ బండి అయినా సరే వీడియో అయితే చేస్తానండి. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అన్నీ అలాగే ఉన్నాయి. ఇది కంప్లీట్గా ఇంజిన్ పొజిషన్ చూసుకోవచ్చు. టయోటా ABS చూసుకోవచ్చు అండి. బండి ఎంత నీట్గా ఉందంటే ఒకసారి అయితే మీరు చూసుకోవచ్చు. ఇంజన్ కూడా ఫ్రంట్ పొజిషన్ కూడా మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. బంద్ కరో భయ్యా. ఓకే సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova 2.5 G variant, first owner vehicle అండి. 55,000 కిలోమీటర్ తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 2015 11వ నెల బండి అండి. ఆల్మోస్ట్ మీరు 2016 అనుకోవచ్చు. 2015 వరకు అయితే మనకి ఇన్నోవా కార్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. 2016 నుంచి అయితే క్రిస్టా కార్లు అయితే వచ్చాయి. ఇది ఆల్మోస్ట్ 2015 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 11వ నెల రిజిస్ట్రేషన్ అండి. కేవలం 55,000 కిలోమీటర్ తిరిగింది. 4 టైర్లు కూడా ఆల్మోస్ట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. 90 to 100% అయితే 4 టైర్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ బండితో వచ్చిన 2015లో వచ్చినట్టు టైర్లు కూడా ఎవరైతే కస్టమర్ ఉన్నారో వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. అవి కూడా బటన్ అయితే బాగున్నాయి, కానీ వాళ్ళు అయితే మార్చుకున్నారు. ఓకే, ఈ వెహికల్ వచ్చేసి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 8,75,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చేయండి అని చెప్తాను. వెహికల్ కలర్ వచ్చేసి మీరు సిల్వర్ కలర్ అనుకుంటారు, సిల్వర్ కలర్ కాదండి, ఇది సిల్కీ గోల్డ్ కలర్. రెండు కూడా ఆల్మోస్ట్ అయితే ఒకటే విధంగా ఉంటాయి. Silky gold colour, 8 seater vehicle, first owner vehicle, 55,000 తిరిగింది. 8,75,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. ఈ బండి ఎవరైనా తీసుకుంటే జస్ట్ ఇక టైర్లు ఇంజన్ పరంగా ఎటువంటి ఖర్చు అయితే లేదండి. జస్ట్ మీరు ఆయిల్ చేంజ్ చేసుకొని అయితే తిరగొచ్చు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. లొకేషన్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నానండి, ఇది హైదరాబాద్లో లేదు, ఖమ్మంలో లేదండి, ఢిల్లీలో ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ నుంచే నేనైతే డైరెక్ట్గా అయితే మీకు అయితే ఇప్పిస్తాను. 8,75,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్ అయితే నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. Okay sir, thank you.